గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. నేడు రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరిన్ని సంక్షేమ పథకాలు ప్రకటించేందుకు ప్రజాప్రభుత్వం సిద్ధమవుతుంది. సో ఇప్పటికే ఆరు గ్యారెంటీలో భాగంగా అనేక పథకాలను ప్రజలకు అందిస్తుండగా తాజాగా మరికొన్ని అమలు చేయనున్నది. అయితే సార్ ఇక్కడ ఏంటి సార్ అంటే మరికొన్ని జ- కొత్త జాబ్ నోటిఫికేషన్లు వెలువడే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది సార్. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజు జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో అప్డేటు అది ఖచ్చితంగా ఇవ్వాలి, కొత్త నోటిఫికేషన్లు ఇవ్వాలన్న ఉద్దేశంతో మనకు మరిన్ని కొత్త జాబ్ నోటిఫికేషన్లు ఇచ్చే అవకాశం ఇచ్చేందుకు తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈ యొక్క సన్నాహాలు చేస్తుంది. గ్రామీణ రెవెన్యూ వ్యవస్థ బలోపేతం కోసం కొత్త ఎంపిక ఈ జీపీఓ అపాయింట్మెంట్స్ లెటర్స్ ఇవ్వనుంది. ఇప్పటికే సుమారు ఆరు వేల అరవై వేల ఉద్యో ప్రభుత్వ ఉద్యోగాలకు రేవంత్ సర్కారు ఇక్కడ నియామక పత్రాలు అందజేసింది. వీటితో పాటు మరికొన్ని కొత్త నోటిఫికేషన్లు అంటూ ఈరోజు మనకు తెలుగు ప్రభ అనే న్యూస్ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ అండి. మరి ఈ రోజైనా దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఇస్తారా అనేసి తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కూడా వేచి చూడడం జరుగుతుంది. వన్స్ ఒకసారి జాబ్ క్యాలెండర్ అమలైతే ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ అనేది విద్యార్థులు చేసుకుంటారు. సో మంచి అవకాశం ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. ఖచ్చితంగా అయితే తెలంగాణలో ఉన్నటువంటి అన్ని ఖాళీలను కూడా భర్తీ చేయాలి అనేసి నిన్న మనకు గా ధర్నా చౌక్ దగ్గర ఏదైతే ఇందిరాపార్క్ ఉందో అక్కడ ఒక మహాధర్నా అయితే చేయడం జరిగింది. సో హలో నిరుద్యోగి చలో ధర్నా చౌక్ అంటూ నినాదాలతో రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాల్లో, మండలాల్లో, వివిధ కార్యాల్లో, మున్సిపాలిటీల్లో ఉన్నటువంటి ఆ ఖాళీలను భర్తీ చేయాలి అన్న ఉద్దేశంతో ఈ యొక్క ధర్నా అయితే జరగ జరగడం జరిగింది అనేది. దాంతోపాటు మనకు కొత్తగా జీపీఓ సంబంధించినటువంటి ఏదైతే రిక్రూట్మెంట్ ఉన్నదో అది కేవలం మూడు వేల ఐదు వందల మంది మాత్రమే దానికి అర్హులయ్యారు. మిగతా ఏడు వేల నాలుగు వందల పోస్టుల దాకా సుమారుగా ఉన్నాయి. అన్నీ కూడా మా ఇక్కడ నిరుద్యోగులతో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నియమించాలన్న ఉద్దేశంతో ఈరోజు నిరుద్యోగుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్. దాంతోపాటు అది కూడా మనకు డిగ్రీ అనే క్వాలిఫికేషన్తో ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు నిరుద్యోగులు నిరుద్యోగులు కూడా దానికి సంబంధించినటువంటి బలమైన వాదనలు వినిపిస్తున్నాయి. సో మొత్తానికైతే మరి తెలంగాణలో ఈ యొక్క ఏదైతే ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఉన్నాయో దానికి సంబంధించినటువంటి అప్డేట్ కోసం యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులు మొత్తం కూడా ఈరోజు వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. మొత్తానికైతే తెలంగాణలో ఒక ఏడాదిలోనే కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపుగా టూ ల్యాక్స్ జాబ్స్ ఇస్తారనేసి చెప్పడం జరిగింది. కానీ దీనికి సంబంధించినటువంటి ఇప్పటికి కూడా భర్తీ చేయలేదు. కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్లు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు నిరుద్యోగుల యొక్క ప్రధాన డిమాండ్ అండి. మరి వాస్తవానికి అయితే తెలంగాణ విద్యార్థులు కోరుకునేది ఒకటే ఒకటి ఏంటిదంటే, మేము కొట్లాడుకుని తెచ్చుకున్నటువంటి తెలంగాణలో మాకు నిరుద్యోగం ఎందుకు, మాకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి, ఖచ్చితంగా మాకు ఉద్యోగాలు ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ యువత యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్. సో నేడు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజైనా సీఎం రేవంత్ రెడ్డి గారు దీనికి సంబంధించినటువంటి ఏదైనా మాట్లాడతారా అన్న దానిపై యావత్తు తెలంగాణ నిరుద్యోగ యువత ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా రాజీవ్ యువ వికాసం పథకం ప్రారంభించారు. దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఇంకా ఏమీ లేదు. ఇవాళ అయినా ఉంటుందా? గ్రామీణ రెవెన్యూ గ్రామీణ రెవెన్యూ వ్యవస్థ బలోపేతం కోసం కొత్తగా ఎంపికైన జీపీఓల అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వనున్నది అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి అయితే జాబ్స్ ఇవ్వాలన్న ఉద్దేశంతో నిరుద్యోగులు ఉన్నారు. ఖచ్చితంగా దీనిపై మరో పోరాటం తప్పదన్నట్టుగా నినాదాలు ఏర్పడుతున్నాయి. సో ఎనీహౌ కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వాలని కోరుకుంటున్నాము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.